అందుకనే వారసత్వ చరిత్ర తెలవనోడు బతిపేస్తాండగా వారసత్వ తెలవనుడు జ్ఞాపక శక్తి లేదు వారసత్వ చరిత్ర నిన్నటి పుస్తకం ఏడబెట్టినో కాదు గుర్తురావాల్సింది వెయ్యి సంవత్సరాల క్రితం నీ తాత ఏం మాట్లాడిందో కావాలి అది మనకు మగధీర సినిమాలు నాలుగు వందల వాళ్ళ చరిత్ర అది కావాలి మన తాతల చరిత్ర వాడేవాడు ఆ సినిమాలో వాడి వాడు వాస్తవం పుట్టినాడు భూమండలాన్ని పరిపాలించిన మన పూర్వీకుల రాజకీయ చరిత్ర ఒట్టేవ రాజులు యాదవ రాజులు ఎరికరాజులు బుధిరాజులు వంశరాజులు తాంబవంతుని బిడ్డలు బాధిక రాజులు బాలయోధులు మల్లన్న యోధులు కుటుంబీకులు ఒకనాడు మండలాన్ని పరిపాలించిన రాజ్య చరిత్ర వద్దా మనకు